హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో కూడా మనకి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో లైట్ వెయిట్లో వచ్చేసి మీకు డిజిటల్ ప్యాటర్న్లో లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చాయి, చూడొచ్చు. మంచి కాంబినేషన్స్, that చాలా లైట్ వెయిట్. ఇది వచ్చేసి మనకి లెనిన్ టైప్ ఉంటుంది, మెటీరియల్ వచ్చేసి లెనిన్ స్టైల్ అనమాట. ఆఫీస్ వేర్ కానీ సో ఇలా చక్కగా కట్టుకెళ్ళే విధంగా ఉంటాయి. లైట్ వెయిట్, that మనకి డిజిటల్ ప్యాటర్న్లో శారీస్ అయితే వస్తున్నాయండి. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే అనుకోవచ్చు, మంచి రీజనబుల్ ప్రైజెస్ అనుకోవటం కాదు, చాలా రీజనబులే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. చిన్న చిన్న లీఫ్ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ శారీ అంతా కూడా సో ఇలా ఉంటుందండి. శారీ వచ్చేసి చిన్న బోర్డర్ కాంబినేషన్లో మనకి ఇలాగా బోర్డర్ అయితే వస్తుంది. అండ్ టోటల్ శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. డెఫినెట్గా ఎక్స్ట్రా పే చేయాల్సిందే షిప్పింగ్ ఛార్జెస్, ఫ్రీ షిప్పింగ్స్ అయితే లేవు. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్. అలాగే ఇదేమో మనకి బ్లౌజ్లో వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అండ్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ శారీ అంతా కూడా టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇదండి. శారీ కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇది లెనిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాన్సీ లాగా వస్తుందన్నమాట. అండ్ చక్కగా రఫ్ అండ్ టఫ్ అండి, జీరో మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ ఏముండదు. లైట్ వెయిట్ that మీకు. ప్రైస్ ఎంత అండి? త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది మాకు. షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. త్రీ హండ్రెడ్లో మీకు అవైలబుల్గా ఉంది. సో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో ఈ శారీ కూడా. అండ్ ఇలా వస్తుంది మొత్తం కూడా డిజిటల్ ప్యాటర్న్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో, ఎక్స్ట్రాడినరీ ఉందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా సూపర్ బ్లౌజ్. అండ్ చిన్న రిబ్బన్ సైజ్ బార్డర్ ఇస్తున్నాడు. అండ్ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఓవరాల్ శారీ లుక్ చూసారా ఎంత హైలైట్ ఉన్నాయో శారీస్. అండ్ జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా. మీరు ఒకటి తీసుకోండి, రెండు తీసుకోండి, ఫైవ్ శారీస్ తీసుకోండి, ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ ఎక్స్ట్రానే పే చేయాల్సింది డెఫినెట్గా. ఓకే, మరొక కాంబినేషన్ అండి లెనిన్లో వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుందండి. పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది లెనిన్ కాటన్ లాగా వస్తుంది అనమాట. మెటీరియల్ వైజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి సూపర్ ఉందండి. Just only three hundred ma'am, plus shipping extra. Three hundred plus shipping. అలాగే మరొక శారీ అండి. ఇది కూడా లెనిన్ కాటన్ లాగా వస్తుంది మెటీరియల్. అసలు ఎంత బాగుందనేయండి శారీస్. బట్ ఇవి మిస్ప్రింట్ శారీసేనండి. ఇదిగోండి ఒకటి ఎర చిన్న వైట్ లైన్ కానీ అలాంటిది ఏదైనా ఒకటి ఎరా వస్తాయి. ఓకేనా? సో మీకు అందుకే క్లారిటీగానే చూపిస్తున్నా, ఏదే ఏదైనా ఉన్నది ఉన్నట్లుగానే. అండ్ ఇదేమో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇదండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. Just only three hundred plus షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. మరొక శారీ అండి, టిష్యూ లాగా వస్తుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. లైట్ వెయిట్ వస్తుంది. దట్టు మీకు వర్క్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు చూడండి. దీనిలో టిష్యూలో మనకి వర్క్ కాన్సెప్ట్. ఇది పళ్ళు వస్తుంది ఇందులో వచ్చేసి మీకు సూపర్ ఉందండి. టిష్యూలో కూడా సాఫ్ట్ టిష్యూ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా ఇస్తున్నాడు. చాలా డిఫరెంట్ ఉన్నాయి శారీస్ చూసారా. ఇది డబల్ షేడ్ వస్తుందండి శారీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి డ్యూయల్ షేడ్, ఎంత బాగున్నాయి శారీస్. ఇది కూడా మనకి just only four double nine పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఎక్స్ట్రా మ్యామ్, ఓకేనా? సో నచ్చితే కనుక వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ టిష్యూలోనే ఇంకొకటి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేస్తున్నాడు. ఈ విధంగా డబల్ షేడ్ వస్తుంది చూసారు కదా, పైన మనకి ఈ కలర్ కాంబినేషన్ అండ్ శారీ అంతా కూడా ఇలాగ చాలా సాఫ్ట్ అండి. టిష్యూలో కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్ అయితే వచ్చేసింది. అండ్ ఇలాంటి డిజైన్స్ ఈ ప్రైజెస్లో ఎక్కడండి దొరికేది చెప్పండి. మంచి మంచి కాంబినేషన్స్ అండి. ఈవెన్ that మీకు పెట్టుబడికైనా సరే చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు, ఇలా వస్తుంది. ఇది కూడా డబల్ షేడ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా సరిగా తీయి ఇలా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ శారీకి, ఓకేనా? ఫోర్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి మరొక కాంబినేషన్లో సో ఇలా వస్తుంది. ఇది కూడా మనకి టిష్యూ, ఇప్పుడు వచ్చినటువంటివన్నీ కూడా టిష్యూ అండి. మెటీరియల్ వచ్చేసి ఒకటి ఎర మిస్ప్రింట్ అంటే వైట్ లైన్ లాగా అట్లా ఏదైనా ఒకటి ఎర వస్తాయి వీటిల్లో. సో దానికోసం మనకి ఈ ప్రైస్కి వస్తున్నాయండి. ఒక్కసారి అదైతే మీరు గమనించుకోండి. డ్యామేజ్ అట్లా ఏం మ్యాక్సిమం ఉండవు, కానీ మిస్ప్రింట్ మిస్ప్రింట్ అంటే ఇదిగోండి ఇలాగా ఏదైనా ఒకటి ఎర చిన్నది వైట్ లైన్ లాగా అలా మిస్ప్రింట్ అంటే తెలుసు కదా. సో అక్కడ మనకి సరిగా డై చేసేటప్పుడు డైయింగ్ పడటం పడకపోవటం అలాంటివేనమాట ఆ కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ అయితే ఎంత బాగుందబ్బా ఈ చీరకి. ఇదిగోండి ఫ్లోరల్ ఇచ్చాడు చక్కగా, సూపర్ ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ చిన్న బోర్డర్ కూడా ఇస్తాడనమాట చక్కగా, చిన్న బోర్డర్ కూడా ఇలా వస్తుందండి. సూపర్ ఉన్నాయి సారీస్ అయితే, లైట్ వెయిట్ వస్తాయి, చాలా soft material. Four double nine plus. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ ఇంకొక డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ చూడండి. ప్రతి చీర కూడా హైలైట్ ఆఫ్ the saris అండి ఈ ఎపిసోడ్ అయితే మాత్రం. సో ఎక్స్ట్రాఆర్డినరీ ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తుంది చూసారు ఎంత బాగా ఇచ్చాడో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి. అలాగే శారీ అంతా కూడా మనకి ఇలాగ వస్తుంది. డబల్ షేడెడ్లోనే మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. Just only four double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? సో మంచి కలెక్షన్స్, చాలా different pattern, light weight, soft materials అండి. మరొక బ్యూటిఫుల్ శారీ. ఇలాగా మీరు ఫుల్ ఫోటో తీసుకోండి. కొంతమంది ఏంటంటే ఇక్కడ వరకు తీస్తున్నారు, అలా కాదు, పైన షేడ్ కూడా కనిపించేలాగా ఫుల్ ఫోటో అయితే తీసుకోండి శారీకి. అండ్ ఇలా వస్తుంది మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుందండి. ఈ శారీలో కూడా ఎంబ్రాయిడరీ టిష్యూ అండి మెటీరియల్. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలానే వస్తుంది, ఫ్లోరల్ కాన్సెప్టే పళ్ళు. అండ్ దీనికి డార్క్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చాడు ఫ్లోరల్లోనే. ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుందండి ఈ శారీకి. చూసారు కదా ఎంత బాగున్నాయో. Just only four double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండ్ డిజైన్. ఇది సింగిల్ కలరు, ఎంత ఎక్స్ట్రాడినరీ ఉన్నాయండి శారీస్. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత సాఫ్ట్ ఉంటుందో, అంటే మొత్తం కూడా అంటే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కాబట్టి సో చాలా బాగుంటుంది వర్క్ వైజ్గా కానీ అండ్ కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి. అండ్ బ్లౌజ్ కూడా, బ్లౌజ్ వేయమ్మ ఒకసారి.
సో ఇది బ్లౌజ్ అండి. ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే ఇలా ఇస్తున్నాడు. హ్యాండ్కి ఇలాగా చిన్న బోర్డర్ వస్తుంది. ఇదండి total overall look, blouse plus sari. Four double నైన్లో వచ్చేస్తున్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయి వీటిల్లో. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది పళ్ళు ఇస్తున్నాడు. ఇందులో వచ్చేసి శారీ కలర్ అని చూసుకోండి. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఈ శారీకి. అండ్ శారీ మొత్తం డిజైన్ చూడండి, పేస్టల్ కలరు హైలైట్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం ఒక దాన్ని మించింది ఒకటి. నెంబర్ వన్ క్వాలిటీ అండ్ చాలా సాఫ్ట్. మనందరికి కావాల్సింది ఏంటంటే సాఫ్ట్ మెటీరియల్ కావాలి, లైట్ వెయిట్లో ఉండాలి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ కావాలి కాబట్టి సో మంచి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్ అండి. కలర్స్ కూడా చూడండి, మనకి పేస్టల్ షేడ్స్, చాలా డీసెంట్ కాంబినేషన్స్. అలాగే మరొకటండి, సో ఇవన్నీ సింగిల్ కలర్స్, మీకు సింగిల్ కలర్స్లో ఉన్నాయి, డ్యూయల్ షేడ్స్లో ఉన్నాయి. అందుకని ఫుల్ ఫోటో తీసుకుంటే క్లారిటీ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇందులో వచ్చేసి మీకు. సో సూపర్ ఉంది ఈ శారీ కూడా, డిజైన్ అండ్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ పెట్టమా. సో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ డిజైన్ కానీ అండ్ కలర్ కాంబినేషన్ ఈ విధమైన కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే పేరప్ చేస్తున్నాడు. Just only four double nine plus shipping అయితే ఉంటుందండి, ఓకే. అండ్ నెక్స్ట్ అండి, ఈ టిష్యూ మోడల్లో వచ్చేసి లాస్ట్ శారీ సింగిల్ కలరే ఉంటుంది ఇది కూడా వచ్చేసి. అండ్ ఇది పళ్ళు ఇలానే వస్తుందండి. అండ్ దీనిలో బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగా, ఓకే. షైనింగ్ ఉంటుంది మెటీరియల్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే వస్తుందండి. టోటల్ శారీ అయితే మనకి ఈ కాంబినేషన్లో ఇలా వస్తుంది. అండ్ మంచి బేబీ పింక్ లాగా ఇచ్చేసాడు కలర్ కాంబినేషన్ కూడా. బ్లౌజ్ కూడా హైలైట్ అనమాట. ఇదిగోండి బ్లౌజెస్ అండ్ శారీ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. Four double nine plus shipping. మరొకటి ఇది వచ్చేసి లెనిన్ అండి. స్టార్టింగ్లో చూపించాను కదా లెనిన్ ఫ్యాన్సీ అని, సో ఆ మోడల్లో అనమాట. ఇది ఒక కలర్ అయితే ఉంది ఇందులో. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, చిన్న బోర్డర్ సైజ్, రిబ్బన్ బోర్డర్ సైజులో మనకి ఇలాగా. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది టోటల్ ఓవరాల్గా శారీ, ఓకేనా. అండ్ త్రీ హండ్రెడ్ అండి ఈ saris cost, three hundred plus shipping. So ఒక్కొక్క చీర అంటే మీకు రెండు రకాలు చూపిస్తున్నాయి ఇందులో, టిష్యూలో ఉన్నాయి అండ్ లెనిన్ ఈ కాన్సెప్ట్లో ఉన్నాయన్నమాట. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇది పళ్ళు ఇస్తాడు దీనిలో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజు. రిమైనింగ్ శారీ అంతా ఇలాగా. చాలా లైట్ వెయిట్ అండి అసలు శారీస్ విషయంలో అయితే మాత్రం నో కాంప్రమైజ్. అసలు మీకు ఇట్లా చూసి అట్లా తీసేసుకోవచ్చండి, అంతా బాగున్నాయి శారీస్ విషయంలో మాత్రం. జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కే మీకు ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, డెఫినెట్గా షిప్పింగ్ పే చేయాల్సిందే. ఫోర్ డబల్ నైన్ ఒక ప్రైస్లో ఉన్నాయి అండ్ త్రీ హండ్రెడ్ ప్రైస్లో ఉన్నాయి. రెండింటికి షిప్పింగ్ ఏది తీసుకున్నా కానీ షిప్పింగ్ ఎక్స్ట్రానే. అలాగే మరొక బ్యూటిఫుల్ కలరు అండ్ కాంబినేషన్. ప్రతి డిజైన్ కూడా చూసారు ఎంత హైలైట్ ఉన్నాయో. ఏ చీరకైనా ఏ చీరైనా తీసేసుకోవచ్చు అనమాట మీరు, అంత బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్. ఇదేమో మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు వీటికి వచ్చేసి, మంచిగా అంతా కూడా ఫుల్గా ఇచ్చేసాడు డిజైన్ అంతా కూడా. అండ్ పళ్ళులో కూడా కొంచెం పెద్ద ఫ్లవర్స్ డిజైను, పెద్ద లీఫ్ డిజైన్తో మనకి ఇలా కాన్సెప్ట్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి ఈ శారీస్ కాస్ట్, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడే ఉన్నాయి, ఎక్కువ స్టాక్ లేవు.